ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరందరూ బాగుండారనుకుంటాను. నేను బాగున్నాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శివ గుణాలు లోకానికి సందేశాలు. శివ అంటే శబ్దం, మంగళాత్మకం. అందుకే శివుడు అనే పేరు ఎన్నో శుభాల్ని సూచిస్తుంది. శుభాలన్నీ గుణాలే. అనేక గుణాలకు నిలయుడైన వాడు శివుడు. ఆయనను లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే తపిస్తుంది. అది శివుడి విశిష్టత. త్రినేత్రుడు. శివుడి అనంత గుణాల్లో త్రినేత్వం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని. శివుడి మూడు కళ్ళు. అలా మూడింటిని కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవన కళకు, అగ్ని తేజోగుణానికి నెలవులు. ఆ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలన్న సత్యాన్ని శివుడి త్రినేత్రత్వం చెబుతోంది. భస్మధారి. భస్మాన్ని శరీరమంతటా ధరించడం వలన శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏదీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ తెలియజేస్తుంది. అన్నీ నశించేవే అనడం దాని పరమార్థం. అర్ధనారీశ్వరుడు. శివుడు తన అర్ధ శరీరాన్ని భార్యకు ఇవ్వడం వలన అర్ధనారీశ్వరుడు అయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించినంతగా ప్రేమను పంచాలన్నదే ఇందులోని భావం. గరళకంఠ. ఆయన గరళకంఠుడు అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నవాడు. అది కాలకూట విషం, అత్యంత ప్రమాదకరం. అయినా శివుడు చలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనే రూపం అది గరళకంఠ. శ్మశానవాసి. జీవుడి అంతిమయాత్ర ముగిసేది శ్మశానంలోనే. దాన్ని శివుడు విహార భూమిగా చేసుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒకనాటికి అక్కడికి చేరక తప్పదన్న జీవన సత్యానికి అది సూచిక. గంగాధరుడు. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగ. ఆ గంగనే తలపై ధరించిన గంగాధరుడు స్వచ్ఛతకు ప్రతిరూపం. ఎవరికైనా నీటితోనే పరిశుభ్రత, పవిత్రత లభిస్తాయి. శివుడి గంగాధరత్వం మానవాళికి మార్గదర్శకం. చంద్రశేఖరుడు. చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుణ్ణి ధరించిన వాడు శివుడు. శరీరంలో అగ్ర భాగం శిరస్సు.
అది అన్ని కళలతో ప్రకాశిస్తేనే జీవితం వెలుగుతుందని అంతరార్థం. నంది వాహనధారి. శివుడు నంది వాహనుడు. నంది అంటే ఆనందింపజేసేది. వాహనం ఆనందాన్ని కలిగించాలని, జీవనయాత్రను సుఖవంతం చేయాలని సూచిస్తోంది ఆ నంది. సర్పహారి. సర్పహారి శివుడు అంటే పామును మెడలో వేసుకునేవాడు. గడ్డు పరిస్థితులు ఎదురైనా మనిషి వాటిని అధిగమించాలని, సర్పాన్ని మెడలో వేసుకున్నట్లు ఉండాలే కానీ భయపడి పారిపోకూడదని నాగాభరణత్వం తెలియజేస్తుంది. నటరాజ. శివుడు తాండవ ప్రియుడు. జీవితం ఒక రంగస్థలం, దానిపై నిత్యము ఆనందంగా ఆడుకోవాలని సూచిస్తాడాయన. ప్రమదాధీనుడు. ప్రమదగణాలకు నాయకుడు శివుడు. లోకంలో ప్రతి వ్యక్తి ధర్మాన్ని నిలపడానికి వీలుగా తనకు సహాయం చేసే శక్తుల్ని సమకూర్చుకోవాలి. వాటిని లోకక్షేమం కోసం వాడుకోవాలన్నదే దీనిలో అంతరార్థం. తనలో తాను రమించువాడు ఆయన మహాతపస్వి. లోకక్షేమం కోసం చేసే తపస్సు అది. ఏ మంచి పని అయినా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలన్నది, దేనికి చలించరాదని ఈ శివతత్వం బోధిస్తుంది. ఇలా శివగుణాలు అనేకం. ఇవన్నీ లోకానికి సందేశాలు అందించేవి. దైవాన్ని మనిషి తన జీవన మార్గ లక్ష్యంగా చేసుకుంటే అంతటా శివం మంగళం వెల్లివిరుస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.